BHASKARS AREA ఛానల్కు స్వాగతం. చాలామంది ఏపీపీఎస్సికి సంబంధించిన గ్రూప్-3 పరీక్ష పోస్ట్ పోన్ అవుతుందా, అలాగే మిగిలిన పరీక్షలు కరెక్ట్ ఈ నెలలో జరగాల్సిన పరీక్షలు జరుగుతున్నాయా, ఎలక్షన్ కారణంగా ఏమైనా పోస్ట్ పోన్ అవుతాయా అనే క్వశ్చన్స్ను చాలామంది అడుగుతూ ఉన్నారు. మరి దానికి సమాధానంగా ఈరోజు న్యూస్ పేపర్లో మనకు పరీక్షలు అనేవి యథావిధిగా జరుగుతాయి అనే సమాచారం రావడం జరిగింది. మరి దానికి సంబంధించిన విషయాల్ని చూస్తే, ఏపీపీఎస్సి ఉద్యోగ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు. తొలుత ప్రకటించిన విధంగానే ఈ నెలలో ఉద్యోగ నియామక రాత పరీక్షలు యథావిధిగా జరుపుతున్నట్లు ఏపీపీఎస్సి తెలిపింది. ఈ నెల 21న పంచాయతీ కార్యదర్శి ఉద్యోగ నియామకాల స్క్రీనింగ్ టెస్ట్ జరగనుంది. 17న assistant motor vehicle inspector, assistant electrical inspector, agricultural officer, 25న inspector of boilers, deputy information engineer, అలాగే 29, 30 తేదీల్లో అసిస్టెంట్ telugu translator, 29, 30 తేదీల్లోనే assistant public information officer, April 29న extension officer grade 1, 28, 29 తేదీల్లో రీసెర్చ్ ఆఫీసర్ ఉద్యోగ నియామక రాత పరీక్షలు నిర్వహణకు ఏపీపీఎస్సి ఏర్పాట్లు చేస్తున్నట్లు ఇక్కడ ఉదయ్ భాస్కర్ తెలిపారు. అలాగే ఇక్కడ మీరు ఇంకొక విషయాన్ని కూడా చూడొచ్చు. ఏపీ ఈసెట్ అనేది 30కి వాయిదా వేయడం జరిగింది. ఈ నెల 19 నిర్వహించాల్సిన ఏపీ ఈసెట్ను ఏప్రిల్ 30వ తేదీకి వాయిదా వేస్తున్నట్లు ఉన్నత విద్యా మండలి చైర్మన్ విజయరాజు ఓ ప్రకటనలో తెలిపారు. ఇక్కడ టోటల్గా ఏపీపీఎస్సికి సంబంధించిన ఉద్యోగ పరీక్షల నిర్వహణకు ఏర్పాట్లు అయితే జరుగుతూ ఉన్నాయి. మరి panchayati secretary కావచ్చు, అసిస్టెంట్ మోటార్ వెహికల్ ఇన్స్పెక్టర్ కావచ్చు, ఈ పరీక్షలు పోస్ట్ పోన్ అయ్యే ఛాన్సెస్ అయితే లేవు. ఈ పరీక్షల తేదీలకు ఆల్రెడీ ఎలక్షన్స్ అనేవి అయిపోతాయి కాబట్టి ఏ ప్రాబ్లం లేకుండా ఈ పరీక్షలు అనేవి అదే విధంగా నిర్వహణకు ఏపీపీఎస్సి అన్ని ఏర్పాట్లు కూడా చేస్తుంది. మరి ఈ షెడ్యూల్ని మీరు ఏపీపీఎస్సికి సంబంధించిన వెబ్సైట్ నుంచి కూడా డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవచ్చు. దాంట్లో అయితే మీకు మరింత క్లియర్గా ఉంటుంది. ఇక్కడ మీరు స్క్రీన్ మీద చూడొచ్చు, ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్కి సంబంధించిన ఎగ్జామ్ డేట్స్, ఏ డేటు ఏ ఎగ్జామ్కు ఏ డేట్లో స్క్రీనింగ్ టెస్ట్ ఉంటుంది, అంటే prelims ఉంటాయి, తర్వాత mains పరీక్షలు ఉంటాయి అనే వివరాల్ని మీరు ఈ పీడిఎఫ్లో నీట్గా చూసుకోవచ్చు. ఇక్కడ మనకు నోటిఫికేషన్ కనిపిస్తుంది, ఎన్ని పోస్టులు ఉన్నాయి, దానికి సంబంధించిన స్క్రీనింగ్ టెస్ట్ ఎప్పుడు జరుగుతుంది, దానికి సంబంధించిన mains పరీక్ష ఎప్పుడు జరుగుతుంది అనే వివరాల్ని మనం ఇక్కడ చూడొచ్చు. ఏఈకి సంబంధించి ఫిబ్రవరి 17న స్క్రీనింగ్ టెస్ట్ అయిపోయింది. మే 14, మే 15న mains ఎగ్జామ్స్ ఉంటాయనే వివరాలను మనం ఇక్కడ చూడొచ్చు. అలాగే ఫారెస్ట్ రేంజ్ ఆఫీసర్ ఇంకా డేట్స్ అనౌన్స్ చేస్తారు. తర్వాత panchayati secretary, చాలా మంది అప్లై చేసినటువంటి panchayati secretary 1051 పోస్టులు ఉన్నాయి. ఏప్రిల్ 21న మనకు prelims అనేవి ఉంటే ఆగస్టు 2న mains అనేవి ఉండబోతున్నాయి. అలాగే ఇక్కడ చాలా ఎగ్జామ్స్కి సంబంధించిన mains పరీక్షల యొక్క డేట్స్ని కూడా మనం ఇక్కడ చూడవచ్చు. అలాగే junior lecturers, polytechnic lecturer వీటికి సంబంధించిన డేట్స్ ఇంకా ఇవ్వలేదు. ఓకే, అదేవిధంగా గ్రూప్ 2కి సంబంధించిన డేట్స్ని కూడా చూడవచ్చు. మే 5 prelims జరగబోతున్నాయి. ఇక జూలై 18, 19వ తేదీన mains అనేవి ఉండబోతున్నాయి. ఈ విధంగా మీరు టోటల్గా అన్ని పరీక్షలకు మీరు ఏ వేటికైతే అప్లై చేశారో వాటికి సంబంధించిన డేట్స్ అన్ని కూడా క్లియర్గా మీరు ఈ పీడిఎఫ్లో చూసుకోవచ్చు. దీనికి సంబంధించి మీరు ఈ పీడిఎఫ్ని డైరెక్ట్గా డౌన్లోడ్ చేసుకోవాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఈ పీడిఎఫ్కి సంబంధించిన లింక్ ఉంటుంది. దాన్ని క్లిక్ చేస్తే ఈ పీడిఎఫ్ మీ మొబైల్లో కావచ్చు లేదా కంప్యూటర్లో కావచ్చు డైరెక్ట్గా డౌన్లోడ్ అవుతుంది. డౌన్లోడ్ అయిన తర్వాత ఈ డేట్స్ అనేవి మీరు క్షుణ్ణంగా చూసుకోవచ్చు. మరొక ఇంపార్టెంట్ అప్డేట్ న్యూస్ అనేది కూడా ఉంది ఈరోజు. అదే ఏది అంటే ded. చాలామంది టీచర్ ఎడ్యుకేషన్లోకి రావాలని, ttc చేయాలని అనుకుంటూ ఉంటారు. అలాంటి వారికి ఎవరైతే అలా ttc చేయాలనుకుంటున్నారో అలాంటి వారికి సంబంధించిన dietcet, మామూలుగా మనం dietcet అంటూ ఉంటాం. ఇక్కడ DEE సెట్ అనేది దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా విడుదల చేయడం జరిగింది. Notification for DEECET 2019. Online applications are invited for DEECET for selection of candidates for admission into 2 years diploma in elementary education offered in government district institutions of education and training and in private elementary teacher training institutions in the AP state during the academic year 19-2021. Candidates can apply online through from https://csc.ap.gov.in and https://apdeecet.apcfss.in అంటే ఈ వెబ్సైట్ల ద్వారా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి అప్లై చేసుకోవడం ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అంటే ఏప్రిల్ 4 నుంచి స్టార్ట్ కాబోతుంది. మరి చివరి తేదీ ఎప్పుడు అంటే ఏప్రిల్ 22వ తేదీ చివరి తేదీ అనమాట. మరి దీనికి సంబంధించిన మరిన్ని వివరాలు మీకు ఏవైనా కావాలనుకుంటే వాటి కోసం మీరు ఈ వెబ్సైట్స్ని సందర్శించవచ్చు. ఒకటి csc.ap.gov.in అనేది అయితే, ఇంకోటి apdecet.apcfss.in అనే వెబ్సైట్ అనమాట. ఈ రెండు వెబ్సైట్స్ని మీరు సందర్శించడం ద్వారా దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ బులెటిన్ కావచ్చు, దీనికి సంబంధించిన డీటెయిల్డ్ నోటిఫికేషన్ అనే దాన్ని కానీ మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఎవరైతే టీచర్స్ ఎడ్యుకేషన్లోకి, టీచింగ్ ఫీల్డ్లోకి ఎంటర్ కావాలనుకుంటూ ఉంటారో అలాంటి వారు ఈ DEE సెట్ అనేది రాసిన తర్వాత డిఈడిలోకి జాయిన్ కావచ్చు. మరి దానికి సంబంధించిన నోటిఫికేషన్ అనేది కూడా విడుదలైంది. లేదు మీరు ఒకవేళ బీఈడి చేసి టీచింగ్ ఫీల్డ్లోకి రావాలనుకుంటే దానికి సంబంధించిన నోటిఫికేషన్ కూడా ఆల్రెడీ రిలీజ్ చేయడం జరిగింది. దానికి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. మరి ఇవి ఈరోజు ఉన్నటువంటి విద్యా ఉద్యోగానికి సంబంధించిన సమాచారం. మరి ఇలాంటి సమాచారాన్ని మన BHASKARS AREA మీకు ఎప్పుడు అందిస్తూ ఉంటుంది. మరి ఇలాంటి అప్డేట్స్ మీరు మిస్ కాకూడదు అనుకుంటే మన BHASKARS AREA ఛానల్ని మీరు మిస్ కాకూడదు. మరి మిస్ కాకూడదు అంటే మన BHASKARS AREA ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవాలి. Thank you for watching this video.